లాగ్ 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 లాగ్.
కర్నూలు జిల్లాకు సంబంధించి ఎమ్మిగనూరు మంత్రాలయం సంబంధించిన తిక్కారెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం పార్టీలో నుంచి పదహైదు ఏళ్ళుగా పార్టీలో నుంచి పదవి చేసుకుంటూ పార్టీ జెండా మోసుకుంటున్నారు. కానీ ఈరోజు టికెట్ రావడంలో కొంచెం తీవ్ర సంతాపం చెందారు. కానీ ఈరోజు పార్టీ గుర్తించి ఆయనకి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు. ప్రస్తుతం మనం తిక్కారెడ్డి దగ్గర ఉన్నాం, ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, మీకు పార్టీ నుంచి పదహైదు ఏళ్ళుగా సేవ చేసుకుంటున్నారు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల టికెట్ రావడం వల్ల మనస్తాపం చెందారని, కానీ ఈరోజు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారని చెప్పి మీరు ఎలా ఫీల్ అవుతారు?
ముఖ్యంగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తయారు చేసినటువంటి, నియమించినటువంటి చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఎన్నికల సమయంలో నాకు ఈ బాధ్యత నా భుజస్కంధాలపైన పెట్టి ఏడు నియోజకవర్గ అభ్యర్థులను ఒక ఎంపీని గెలిపించే బాధ్యత నాకు పెట్టారు. అందులో ఒక బీజేపీ అభ్యర్థి కూడా ఉన్నారు. ఇంత కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని ఎవరు మోస్తారా ఎవరు మోస్తారని ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు దీనికి తిక్కారెడ్డి అయితేనే కరెక్టు అని చెప్పి ఒక ఇది చేశారు. నాకు ఎమ్మెల్యే టికెట్ రానప్పుడు నేను చాలా బాధపడ్డాను. సరే, చంద్రబాబు నాయుడు గారు పిలిచి తిక్కారెడ్డి కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో బీసీ వర్గాలకు ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి చెప్పారు. నేను ఎన్నికల తర్వాత నాకు ఏదో ఒకటి కార్పొరేషన్ ఇస్తారేమో అనుకున్నాం. కానీ ఎన్నికల ముందే నాకు జిల్లా అధ్యక్షుడిని చేసి ఈ జిల్లానంతా ఒక తాటిపైన నడిపించే బాధ్యత నా భుజస్కంధాలపైన పెట్టినందుకు ఆయన ఇచ్చినటువంటి ఈ పదవి, ఆ నమ్మకం, దాన్ని ఒమ్ము చేయకుండా నేను భేషజ్యాలకు పోకుండా నా యొక్క ఏది శక్తి ఉండినా ఆ శక్తి మేరకు ఒక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు యొక్క విజయానికి కృషి చేస్తాను. అదే నా యొక్క ధ్యేయం.
మంత్రాలకు సంబంధించి తిక్కారెడ్డి అంటే టీడీపీ, టీడీపీ అంటే తిక్కారెడ్డి అన్నారు. కానీ ఈ రోజు మీకు జిల్లా పదవి ఇచ్చారు. కానీ రేపు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పదవితోనే సరిపెట్టుకుంటారు, ఇంకొక పదవి ఏమన్నా ఇచ్చే అవకాశాలు ఏమన్నా?
నేను ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను. నేను విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాలకు వచ్చాను, కానీ సేవ చేయడానికి వచ్చాను. కానీ నాకు ఏదో కావాలని కాదు, అది మా చంద్రబాబు గారు చూసుకుంటారు, ఆ దేవుడు చూసుకుంటారు. పదవులు అనేటివి ఇంకోటి అంటే మనకు కూడా అధిక అంటే రాత కూడా రాసి పెట్టిండాలి. కాబట్టి మన అదృష్టానికి ఎవరో బాధ్యులు కాదు, మనమే అది. కాబట్టి మేము నమ్ముకున్నది చంద్రబాబు నాయుడుని. ఆ చంద్రబాబు నాయుడు గారు ఏ పని ఇచ్చినా ఏ పదవి ఇచ్చినా దానికి వన్నె తెచ్చే విధంగానే ప్రయత్నం చేస్తామే తప్ప ఇంకో రకం కాదు. ఒక నికార్సైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఈ నా యొక్క నా ముందున్నటువంటి ఈ గురుతర బాధ్యతను, అంటే ఎన్నికల్లో చాలా నియోజకవర్గాల్లో చాలా రకాల సమస్యలు ఉంటాయి, వాటిని ఒక తిక్కారెడ్డే దాన్ని పరిష్కారం చేయగలడు, సమర్థించగలడని నాకు ఆయన గుర్తించినాడు కాబట్టి దాన్ని నేను ఇచ్చేస్తాను. Thank you.
రెండు వేల పద్నాలుగులో ఎస్ఎస్ ట్యాంక్ మీ ప్రభుత్వమే టెండర్ వేసి పిలిచారు, కానీ ఆ రోజు ఈ రోజు వరకు కూడా అది ఇంతవరకు ఏ పరిపూర్ణంగా కూడా కాలేదు. వచ్చిన గవర్నమెంట్ కూడా ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఏమైనా చేస్తే తాగునీటికి సమస్య ఎమ్మిగనూరులో దండిగా ఉందని.
కర్నూలు జిల్లాలో మీరు అన్నది కరెక్టే, కొన్ని వాస్తవాలు ఒప్పుకోవాలి. ప్రజలకు ముఖ్యంగా తాగునీరు తాగునీరు లేనటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి, తలుచుకుంటేనే బాధ. నా ధ్యేయం రేపు అధికారంలో వచ్చిన వెంటనే మా పార్టీ అధ్యక్షుల వారికి తాగడానికి ప్రతి ఇంటికి ఒక కొలాయి ఇచ్చే విధంగా, ఫ్రీ కొలాయి ఇచ్చే విధంగా, అలాగే వ్యవసాయానికి నీళ్ళు ఇచ్చే విధంగా నేను శాయశక్తుల పని చేస్తా, పని చేయిస్తాను. ఇది నా యొక్క తిక్కారెడ్డి ఇది, దాంట్లో ఇబ్బందే లేదు.
లాస్ట్ మోస్ట్ క్వశ్చన్, నిన్న విజయవాడలో జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళు వేశారు, చంద్రబాబు గారు వేయించారని వాళ్ళు ఆరోపిస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అది మనం చూసాం, ప్రతి ఎన్నికల ముందు ఏదో డ్రామా ఆడతారు. జగన్మోహన్ రెడ్డి గారు డ్రామా యాక్టర్, కోడికత్తి అంటాడు, వాళ్ళ చిన్నాన్న హత్య జరిగింది, ఇంకా పోయిన ఎన్నికలు ఇది జరిగేది, ఈసారి రాయి అన్నారు. ఇవన్నీ చూ ప్రజలకు అన్నీ తెలిసిపోయినాయి. ఏది ప్రజలకు అన్నీ తెలిసిపోయినాయి. మనము ఈ డ్రామాలన్నీ ఎన్నికల ముందే చేస్తారు. అందులో ఐప్యాక్ వాళ్ళు అనే వాళ్ళ సలహాదారులు ఉన్నారు, ఇట్లాంటి చీప్ ట్రిక్స్ అనేవి చేస్తారు. మేమెందుకు పోయి రాళ్ళేస్తామయ్యా, మేమెందుకు పోయి వేస్తాం? మా కార్యకర్తలు, మేము అపోజిషన్ ఉన్నాం, వాళ్ళ దగ్గర పోలీసు ఉంది, మా వాళ్ళని ఏం చేయకపోతే ఇబ్బందులు పెడతారు, మేము రాళ్ళేస్తే ఊరుకుంటారా? ఇదంతా కూడా డ్రామా. కేవలం ఆయన ఓడిపోతున్నాడు కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి చేయాలి, ప్రజల్లో సానుభూతి తెచ్చుకోవాలనేది ఒకటి. దింపుడు గల్లం ఆశలు తప్ప జగన్ గవర్నమెంట్ రాదు, రాదు, రాదు. చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారు.
ప్రస్తుతం ఎం మంత్రాలయానికి సంబంధించి తిక్కారెడ్డి గారు ఎమ్మిగనూరు అంటేనే తిక్కారెడ్డి, తిక్కారెడ్డి అంటేనే ఎమ్మిగనూరు అనే స్థాయికి వచ్చి ఈరోజు జిల్లా పదవి సేకరించారు. ప్రస్తుతం ఈరోజు ఎస్ఎఫ్సి ట్యాంక్ కాడి నుంచి వాళ్ళ ప్రభుత్వంలో ఎన్నో సేవలు చేసినా కూడా వాళ్ళు వచ్చిన గవర్నమెంట్ ఇంకా దాన్ని ఫుల్ఫిల్ చేసుకోలేదు. వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన వెంబడే ఎమ్మిగనూరుకి ఇంటింటికి కుళాయి చేసేస్తామని చెప్పి ఉద్దేశంగా చెప్పారు. కర్నూలు నుంచి Nagaraj, cameraman Kumar, Hit T V.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్ గిరాకొచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.